Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director, I'm mathematics faculty. So Telangana రాష్ట్రంలో నిన్న వెలువడిన ఫలితాలలో డిఎస్సి వన్ మార్క్తో కావచ్చు, డెసిమల్ పాయింట్లలో కావచ్చు, లేదా ఇంకా అంతకంటే ఎక్కువ టూ త్రీ మార్క్స్తో మిస్ అయ్యి ప్రతి విద్యార్థికి, తెలంగాణలో ప్రతి నిరుద్యోగికి కూడా ఈ వీడియో చేరేలా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను చాలా ప్రామాణికమైన విషయం చెప్పబోతున్నాను. సో ఆ ప్రామాణికమైన విషయం ఏంటంటే, నెంబర్ వన్, అసలు ఉద్యోగం సంపాదించాలంటే ఎలా చదవాలి, ఇప్పటి నుండి చదవాలన్నా నోటిఫికేషన్ వచ్చినాక చదవాలన్నా, నెంబర్ వన్. నెంబర్ టూ, మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తున్నాయి, ఏ కేటగిరీలో పోస్టులు ఉంటాయి, నెంబర్ టూ. సో మనము ఒక ఉపాధ్యాయుడు కావాలనే లక్ష్యం పెట్టుకున్న ప్రతి విద్యార్థి కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి, ఈ విషయాన్ని కూడా క్లియర్గా చెప్పండి. ఓకే రైట్, మరి కంటెంట్లోకి వచ్చినట్లయితే మరి నేను చేయబోయే వీడియో ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఉపాధ్యాయుల కొలువుల జాతర ఎప్పుడు ఉంటుంది? సో మళ్ళీ ఎప్పుడు ఉంటుంది? అసలు తెలంగాణలోని ఉపాధ్యాయుల కొలువుల జాతరలు ఎక్కువగా ఉండి ఎక్కువ సంఖ్యలో ఉపాధ్యాయ వృత్తిని రాసే నిరుద్యోగులుగా ఉన్నది ఏంటంటే number one D S C. So D S C తర్వాతది గురుకుల కొలువుల ఎప్పుడు, గురుకులాల్లో ఎప్పుడెప్పుడు ఉంటాయి పోస్టులు. సో నెంబర్ త్రీ వచ్చేసి మోడల్ స్కూల్స్, వీటిని ఆదర్శ పాఠశాలలని కూడా అంటారు. మోడల్ స్కూల్ ఏమంటారు? ఆదర్శ పాఠశాలలు అంటారు. సో ఈ మూడింటి మీద ఎక్కువగా అధిక సంఖ్యలో పోస్టులు ఉండడం జరుగుతుంది. ఈ మూడింటి మీదనే ఎక్కువగా మనకు జాబులు ఇవ్వడం కూడా జరుగుతుంది ఉపాధ్యాయ పోస్టులు. సో నెంబర్ వన్ వచ్చేసి చూడండి, డిఎస్సి ఎప్పుడు సార్? నిన్ననే డిఎస్సి పరీక్ష అయిపోయి ఫలితాలు వచ్చాయి, ఇంకా వాళ్ళ ఆర్డర్ కాపీ కూడా సరిగ్గా తీసుకోలేదు. సో సర్టిఫికెట్ల వెరిఫికేషనే పోతున్నారు. మరి ఈ వీడియో ఎందుకు మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని మీరు అంటారు కూడా. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మరి నిన్న మనకు డిఎస్సి ఫలితాలు సభాముఖంగా బటన్ క్లిక్ చేసే ముందే ఏమన్నాడంటే, ఎవరైతే ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఎవరైతే జాబ్ మిస్ అవుతున్నారో వారికి మళ్ళీ కూడా అవకాశం వస్తుంది. ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా డిఎస్సి నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తామని కూడా నిన్న సభాముఖంగా కూడా మనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, అది డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మరి ఒక ప్రిపరేషన్ అనేది యథావిధిగానే మరి కొనసాగిస్తే చాలా మంచిగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళని మీరు పోయి అడగండి ఒకసారి, నా బ్రదరు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కోచింగ్ తీసుకున్నావు, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నావు, ఎప్పుడు కోచింగ్ తీసుకున్నావు, ఎక్కడ తీసుకున్నావు, ఏ విధంగా ప్రిపేర్ అయినావు అడిగితే దాదాపుగా eighty to ninety percent students ఏదో ఒక దాంట్లో కోచింగ్ తీసుకోవడం తప్పదు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అతను ఖచ్చితంగా ఎలాంటి జాబ్ చేయకుండా దాదాపుగా లాంగ్ ప్రిపరేషన్ ఒక సంవత్సరము రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన విద్యార్థులకి ఈ రోజు జాబ్ వచ్చింది. సో మీరు అది గమనించుకోండి. ఎందుకంటే మరి ఈ యొక్క కాంపిటీషన్ ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చినాడే మనము మా జాబ్ పని చేసి కూర్చొని చదివితే ఉద్యోగాలు వచ్చే కాలం కాదు ఇది. మరి అదే రోజు నుంచి ప్రిపరేషన్ అవుతే కాదు, దాదాపుగా లాంగ్ ప్రిపరేషన్ వన్ ఇయర్ ఉండాలి. మరి మళ్ళీ డిఎస్సి పరీక్ష ఎప్పుడు అంటే టెట్ ఉంటుంది డిసెంబర్ జనవరిలో, మరి మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో మళ్ళీ డిఎస్సి అంటున్నాడు. అంటే మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో డిఎస్సి అంటున్నాడు అంటే సరిగ్గా చూస్తే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యనే ఉంది సమయం. మరి ఈ ఆరు నెలల సమయం ఎనిమిది నెలల సమయం లోపే మళ్ళీ మళ్ళీ మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఫలితాలు వచ్చిపోతూనే ఉంటాయి. మరి ఇలాంటి డిఎస్సి నోటిఫికేషన్లు ఎన్నో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. జాబ్ సంపాదించాలంటే ఇప్పటి నుంచే నీ ప్రిపరేషన్ని కొనసాగించు. ఎక్కడైతే నువ్వు మిస్టేక్ చేశావో మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా ఈ డిఎస్సిని కొనసాగిస్తూ నీ యొక్క ఉద్యోగం నీ సొంతం చేసుకో మిత్రమా. రైట్. మరి నెంబర్ టూ వచ్చేసి గురుకులాలు ఎప్పుడు వస్తాయి సార్? మళ్ళీ ఆల్రెడీ గురుకులాలకు మొన్న ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. గురుకులాలలో వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇచ్చారు. సో గురుకులాలలో కూడా కొంతమంది మొన్న మా మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, వీళ్ళకి బీటెక్ వాళ్ళకి అర్హత లేదని చెప్పారు. కానీ వాళ్ళు కూడా అర్హత రాసి వన్ సిక్స్టీ ఎబో అంటే నూట అరవై మందికి పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, బీటెక్ విద్యార్థులకు కూడా అవకాశం ఉన్నది. సో గురుకులాలలో ఈ గురుకుల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సార్ ఇది జాబ్ క్యాలెండర్ లో గురుకులాలు లేవుగా సార్ అని అంటున్నారు. క్యాలెండర్ తో సంబంధం లేదు, ఇది సపరేట్ బోర్డుగా ఉంటుంది. కాబట్టి ఈ బోర్డు నుంచి సపరేట్ గా నోటిఫికేషన్ ఇచ్చేసి రాసుకోవచ్చు మిత్రమా. అతి త్వరలోనే ఇది కూడా మనకు దీనిపైన క్లారిటీ వస్తుంది. మళ్ళీ ఎన్నున్నాయి ఖాళీలు, ఎన్నున్నాయి, సో దాని మీద పీజీటీలు ఎన్ని, టీజీటీలు ఎన్ని. ఎందుకంటే మన గత ప్రభుత్వము మనకు చాలా స్కూళ్ళని బలం చాలా స్కూల్ ఓపెన్ చేశాది. అందులో చాలా మంది పర్మనెంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ లేరు. సో అవన్నీ కూడా వేకెన్సీస్ అవి మరి క్లాసులు పెరుగుతున్న కొద్దీ ఉపాధ్యాయుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా గురుకులాలలో కూడా భారీ ఎత్తున మళ్ళీ ఒక ఎనిమిది వేల పోస్టులు, దాదాపు ఎనిమిది వేల పోస్టులు వచ్చే అవకాశం ఉంది ఈ గురుకుల ఉద్యోగాలలో. ఇది కూడా డిసెంబర్ కల్లా మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో అట్లీస్ట్ మనకు ఖచ్చితంగా మార్చ్ ఆరు ఫిబ్రవరి ఏప్రిల్ నెలలో ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో ఉంది ఈ యొక్క గురుకులాలలో, రైట్. మరి ఇక మిగిలినది ఏంటిది మాస్టర్ అంటే మోడల్ స్కూల్స్. సార్ ఇవి రెండు వేల పన్నెండులో వచ్చింది నోటిఫికేషన్. అసలు మేము మోడల్ స్కూల్లోనే చదివినాం సార్ అనే విద్యార్థులు కూడా ఇప్పుడు బీఈడి డిఈడి అయిపోయిన వాళ్ళు ఉంటారు. దీనికి అసలు పట్టు పురాత కూడా లేదు. పది సంవత్సరాలు దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వెంటనే దీన్ని చూసుకొని వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా పెడుతుంది. ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ నేను కూడా మోడల్ స్కూల్లో పనిచేసి వచ్చిన వ్యక్తినే కాబట్టి చెప్తున్నాను, ట్రాన్స్ఫర్స్ లేవు, అందులో ఎలాంటిది లేదు. కానీ ఈ ప్రభుత్వం రాగానే ట్రాన్స్ఫర్లు కూడా మేము చేస్తామని హామీ ఇచ్చింది. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ని ఎమ్మటే మేము నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే ఫిలప్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇందులో కూడా పీజీటీలు టీజీటీలు ఎక్కువగా ఉంటాయి. టీజీటీలు మ్యాథమెటిక్స్ పీజీటీలో ప్రతి స్కూల్లో మ్యాథమెటిక్స్ పీజీటీలు ఇద్దరు ఉంటారు, టీజీటీ ఒకటి. అంటే ఒక్క మోడల్ స్కూల్లో వచ్చేసి మ్యాథమెటిక్స్ టీచర్లు ఎంతమంది అంటే ముగ్గురు టీచర్లు ఉంటారు. కాబట్టి ఒక్క మోడల్ స్కూల్కు మ్యాథ్స్ ముగ్గురు టీచర్లు అంటే నేను చెప్తున్నాను భారీ ఎత్తున ఉంటాయి మ్యాథమెటిక్స్ వేకెన్సీస్ మోడల్ స్కూళ్ళల్లో. ఎందుకంటే ప్రతి మోడల్ స్కూల్లో ఇద్దరు మోడల్ ఇద్దరు మాత్రమే ఉన్నారు, ఒకటి వేకెన్సీస్ ఉన్నది. అంటే టోటల్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మోడల్ స్కూల్ ఉంటే అన్ని పోస్టులు దాకా అన్ని మ్యాథమెటిక్స్ పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. అది ఎక్కువగా మ్యాథమెటిక్స్ ఎక్కువగా పోస్టులు వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది మిత్రమా, ఇది గుర్తుంచుకోండి. సో ఏది ఏమైనా సో ఈ మూడింటి మీద మాత్రం సో మళ్ళీ మళ్ళీ ఎవ్రీ వన్ ఇయర్ లోపుల్ని మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చేటట్టు ఉన్నాయి మాస్టరు. సో మీ యొక్క ప్రిపరేషన్ ఇక్కడ ఎప్పుడు కూడా ఆపకండి, ఈ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించండి. నేను చెప్పేది ఒకటి, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ ఉంటారో వారికే జాబ్ వస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు ఎవరైనా ఉద్యోగం సంపాదించిన వారిని ఎవరైనా పోయి అడగండి, ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు. ఏంటంటే మేము లాంగ్ ప్రిపరేషన్ లో ఉన్నాము కాబట్టి ఈ సమాజంలో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో మేము మొదటి స్థానంలో ఉన్నామని చెప్తారు. కాబట్టి ninety nine percent long preparation. So దాని తోడుగా నాలాంటి ఇన్స్టిట్యూషన్ గైడెన్స్ కూడా చాలా అవసరమని కూడా చెప్తున్నాను. సో మరేమో కాదు, మరి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా దసరా వెళ్ళిన తర్వాత ఆఫ్లైన్ బ్యాచెస్ భారీ ఎత్తున మన సన్ రైజ్ అకాడమీలో బ్యాచెస్ ప్రారంభం కాబోతున్నాయి. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం మన సన్ రైజ్ అకాడమీలోకి మనకి ఈ నెంబర్కి మీరు కాల్ చేసైనా లేదు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, ఆ గ్రూప్లోనైనా మీరు జాయిన్ కావండి. లేదంటే మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, double nine one two nine four zero four eight three. So లేదా కనపడకుంటుంటే చూడండి ఇక్కడ రాస్తాను. So double nine one two nine four zero four eight three. So ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కూడా నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో ఇదంతా కూడా గుర్తుంచుకోండి. సో ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకొని ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి మిత్రమా. సో ఖచ్చితంగా మీకు ఈ యొక్క అవకాశం ఉంటుంది. సో ఈ నెంబర్ని మీరు గుర్తుంచుకొని ఖచ్చితంగా మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చు. లేదా ఈ వాట్సాప్ గ్రూపు ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ గ్రూప్లోనైనా మీరు జాయిన్ కావచ్చు. మీరు మీరు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. Thank you, all the best.